శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని 76వ శ్లోకము. ఈ శ్లోకాన్ని మూలా నక్షత్రం 4వ పాదం ధనస్సు రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ధనస్సు రాశికి చెందుతాయి. మూలా నక్షత్ర అధిపతి కేతువు, గణము రాక్షసగణము. శ్లోకము: భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరోతాపరాజితః. భూతావాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః దర్పః దర్పదో దృప్తో దుర్ధరోతాపరాజితః. భూతావాసః వాసుదేవః సర్వాసు నిలయః అనలః దర్పః దర్పదః దృప్తః దుర్ధరః అపరాజితః. తాత్పర్యం: సకల భూతాలకు నివాసస్థానమై ఉన్నవాడు, మాయచేత జగత్తునంతా కప్పి ఉంచినవాడు, సమస్త జీవరాశుల ప్రాణాలను తనలో లయమునర్చుకొనువాడు, అవధులు లేనివాడు, అధర్మవర్తన గలవారి గర్వాన్ని అణచువాడు, ధర్మాత్ములకు దర్పాన్ని అనగా ఆత్మవిశ్వాసాన్ని కలిగించి ముందుకు నడిపించువాడు, స్వానందంలో సదా సంతుష్టాంతరంగుడై ఉండువాడు, కష్టసాధ్యమైనవాడు, పరాజయం లేనివాడు శ్రీమన్నారాయణుడు.